ప్రకాశంజిల్లా మార్కాపురం ఎన్డీఏ కూటమిఅభ్యర్థి కందులనారాయణరెడ్డి తర్లుపాడు మండలంలోనే కారుమానుపల్లి, గొల్లపల్లి పంచాయతీ, నాగళ్లముడుపు పంచాయతీ, తాడివారిపల్లి పంచాయతీలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో ఒక ఛాన్స్ ఇవ్వాలని, తద్వారా మార్కాపురం ప్రత్యేక జిల్లాగా చేయించి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజల రుణం తీర్చుకుంటానని అన్నారు. ఈ సందర్భంగా కారుమానుపల్లి గ్రామంలో పదిహేను వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. నారాయణరెడ్డి వారికి టీడీపీ కండువలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మురారి మరియదాసు, మురారి అల్లురయ్య, మురారి చిట్టి, మురారి దానం, మురారి నాసరయ్య, మచ్చ మంచా సుబ్బయ్య, మురారి వెంకటలక్ష్మయ్య, మురారి రమణ, మురారి అనిల్, మంచా కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
నువ్వు గెలిపించాలా నన్ను?
చిట్టిబాబు రా.
కనీసం నా గ్రూప్లో ఒకటి.